హలో అందరికీ, నేను మీ Seema. Welcome back to Seema food blogs. ఈరోజు మన రెసిపీ మిరపకాయ బజ్జీ చాలా క్రిస్పీగా టేస్టీగా చేసుకునే మెథడ్ని చూపించబోతున్నాను. ఇలా చేస్తే స్ట్రీట్ స్టైల్లో చాలా చాలా బాగుంటాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి ఈ టిప్స్తో mirchi bajji మీరు కూడా ట్రై చేయండి. సో ఆలస్యం ఎందుకు, వెళ్దాం పదండి. ఇప్పుడు పిండిని కలపడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండిని తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి కూడా తీసుకోండి. నిజానికి స్ట్రీట్ స్టైల్లో అందరూ బియ్యపిండిని వాడరు, కానీ ఇలా బియ్యపిండిని వాడడం వల్ల మనం చేసే ఈ మిరపకాయ బజ్జీ పైన లేయర్ అనేది క్రిస్పీగా చాలా చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే స్కిప్ చేసి అయినా చేయొచ్చు. అండ్ ఇందులో 1/2 టేబుల్ స్పూన్ వాముని నలిపి తీసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాక మీరు కావాలంటే పసుపు కారంని కూడా స్కిప్ చేయొచ్చు. అలాగే క్రిస్పీగా రావడానికి వంట సోడా పావు టేబుల్ స్పూన్. ఇప్పుడు ఇందులో నేను నీళ్లు కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్స్ చేసుకోవడం. అవసరానికి కొంచెం నీళ్లు తీసుకొని చిక్కటి పిండిలా కలపండి. అంటే బజ్జీకి పిండి అనేది పట్టుకునేలా కలపండి. ఇప్పుడు మరొక ఇంపార్టెంట్ స్టెప్ వచ్చేసి ఈ పిండిని వన్ డైరెక్షన్లోని 2 మినిట్స్ బాగా కలపండి. దీనివలన మనం బజ్జీ ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా ఫ్లఫీగా చాలా బాగుంటాయి. 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ అనేది పక్కన పెట్టాలి. దీని తర్వాత ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని బాగా గ్రైండ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా గ్రైండ్ చేసిన ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అయితే మీకు మిరపకాయ బజ్జీలో పుల్లగా రావాలి అంటే గ్రైండ్ చేసిన ఈ పొడిలో నిమ్మకాయ రసాన్ని కానీ చింతపండు రసాన్ని కానీ పేస్ట్లా చేసుకోవచ్చు. కానీ నేను పొడిని యూజ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను మిరపకాయ బజ్జీ కోసం 10 నుండి 15 మిర్చి తీసుకున్నాను. ఇలా తీసుకున్నాక మిర్చిని కట్ చేసి తీసుకుందాం. ఇలా పొడుగ్గా ఘాట్లు పెట్టి మీరు బజ్జీని స్పైసీగా తినాలి అంటే ఇందులో గింజలు తీసుకోకుండా అయినా చేయొచ్చు. స్పైసీ తక్కువ ఉండాలి అంటే ఇందులోని గింజలు తీసేసి చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్పైసీ కావాలి అని గింజలు తీయడం లేదు. ఇలా పొడిని అప్లై చేస్తున్నాను. మిరపకాయలో ఉండే తడిని ఈ పొడి అతుక్కునేలా ఇలా మిరపకాయలో స్టఫ్ని పైనుండి చివరి వరకు బాగా అప్లై చేశాక ఇప్పుడు మరో పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మీడియంగా వేడి చేయండి. ఇలా ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పిండిలో బాగా బూడ్చి ఆయిల్లో మిరపకాయ బజ్జీలను క్రిస్పీగా మంచిగా కలర్ వచ్చే వరకు స్లోగా టర్న్ చేస్తూ బాగా ఫ్రై చేయాలి. మీకు మిరపకాయ బజ్జీలు అనేది ఇంకా బాగా క్రిస్పీగా ఉండాలి అంటే ఇలా దోర దోరగా ఫ్రై చేసిన మిరపకాయలను బజ్జీలను ఫస్ట్ ఆయిల్లో నుండి తీసేసి మళ్ళీ ఆయిల్ బాగా హీట్ చేసి వేయాలి, అంటే ఎక్స్ట్రా క్రిస్పీ కోసం. ఇలా ప్రిపేర్ చేసిన బజ్జీలను ఈవినింగ్ స్నాక్స్లోనైనా లేదంటే పప్పుచారులోనైనా చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా మిరపకాయ బజ్జీలను క్రిస్పీగా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ని కూడా షేర్ చేయండి. Bye friends.